సార్, నా పేరు కొండయ్య, కుమారి కొండయ్య, బ్రహ్మదేవి, ముత్తుకూరు మండలం. నేను కేఆర్ఆర్ హ్యాచరీలో, కుడితిపాలెం హ్యాచరీలో జాబ్ చేయాలని వర్కింగ్ పార్ట్నర్షిప్ ఉంది. దూరు దయాకర్ రెడ్డి న్యూరాలజిస్ట్ హ్యాచరీ చేద్దామని చెప్పి పిలిపించారు సార్. హ్యాచరీ స్టార్ట్ చేసి 25 మిలియన్ ప్యాకింగ్ చేశాను. 60 లక్షల దాకా అమౌంట్ వచ్చింది. అమౌంట్ వచ్చిన తర్వాత నా భాగం తనకి నాకు ఇవ్వాలనే దాంతో కక్ష కట్టి 7వ తేదీ అర్ధరాత్రి 10:30కి నా దగ్గరకు వచ్చి దాడి చేశారు. 6 మంది వచ్చి కాళ్ళు చేతులు కట్టేసి కిరాతకంగా కొట్టి ఆ కారులో డిక్కీలు వేసుకొని కొంత దూరం తీసుకుపోయి కారు దండం పెడుతున్నా కానీ వదలకుండా 3:30 వదిలేరు సార్. నేను భయం దాంతో బయటకు వచ్చేసి హోటల్లో మాకు తెలిసిన ఫ్రెండ్ దగ్గర ఉండిపోయేసి ఒక రోజంతా అక్కడ ఉండి కాళ్ళు చేతులంతా ఒళ్ళంతా నొప్పులు. నిన్న రోజు సిమ్ తీసుకునేసి యాక్టివేషన్ చేసుకున్నాను. నా ఫోన్ కూడా మొబైల్ కూడా పెరుక్కున్నాను సార్. ఆయన ద్వారా నాకు ప్రాణాపాయం ఉంది.
Police complaint
case పెట్టారా?
కేసు హాస్పిటల్ నుండి కేసు పెట్టాను సార్.
పెట్టారు.
ఎక్కడ స్టేషన్లో?
ఇందుకూరుపేట సార్.
ఇప్పుడు మీకేం కావాలి?
నాకు న్యాయం జరగాలి సార్. ఇద్దాం సార్, ఎలా కొట్టాడు చూడు.
కట్ చేసి.
నా జీవితం అంతా నాశనం చేసేసి నాకున్న అనుభవం అంతా ఉపయోగించి హ్యాచరీ చేద్దామని చెప్పి ఆయన చెప్తే నేను పెట్టుబడి పెట్టాడు. వచ్చిన పార్ట్నర్షిప్లో 25% షేర్ ఇస్తాను అన్నాడు. మేనేజ్మెంట్, మార్కెటింగ్ మొత్తం టోటల్ హ్యాచరీ అంతా నా మీద అప్పచెప్పాడు. 60 లక్షలు సంపాదించి పెట్టిన తర్వాత నాకు రావాల్సిన డబ్బులు ఇవ్వాలి పడుతుందని 6 మందిని తీసుకుని వచ్చి నైట్ 10:30 అప్పుడు 7వ తేదీ 3.5 గంట సేపు చిత్రహింసలు కొట్టి కాళ్ళు చేతులు కట్టేసి చంపేయాలని వచ్చేసి బతిమాలుకున్నా వదలలేదు. చచ్చిపోతే చచ్చిపో, చంపేయండి అంటున్నాడు అని చెప్పి. ఒక డాక్టర్గా ఉండి ఒక మనిషిని కాపాడాల్సింది పోయి చంపేస్తారా? దానివల్ల నాకు ప్రాణాపాయం ఉంది సార్.
న్యాయం అంటే?
న్యాయం అంటే ఏంది?
నేను కష్టపడ్డదానికి సార్, నా కష్టపడ్డ ఫలితం ఏముంది? 25 మిలియన్ తీసాను నేను. పార్ట్నర్షిప్ అన్నట్టు పార్ట్నర్షిప్ నాకు రావాల్సిన భాగం ఎక్కడ ఇవ్వాల్సింది పడుతుందని ఈ విధంగా మనుషుని పెట్టి కొట్టించాడు. డబ్బులు ఇవ్వాల్సిన దాంతో ఏదో వంక పెట్టి నా మీద నింద మోసి నేనేదో ఇంకా తినేసానని చెప్పనేసి అలా క్రియేట్ చేస్తున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.